రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, సీట్లు ఇవ్వచ్చు, మార్చచ్చు, తర్వాత సీట్లు తీసి పక్కన పెట్టచ్చు, ఏదైనా జరగచ్చు. ఇప్పుడు కేశినేని నాని విషయంలో అదే జరగబోతుందనే ప్రచారం జరిగింది. కానీ ఇప్పుడు కేశినేని నాని సీటు సేఫ్ అంటున్నారు. దానికి కారణం తాజాగా మార్పులు చేర్పులతో ఒక లిస్ట్ అయితే రిలీజ్ అయింది వైసీపీకి సంబంధించి. వాస్తవానికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో కొన్ని మార్పులు చేర్పులు చేసి మైలవరం ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ సీట్ అయితే ఎగిరిపోయింది. ఆయన ప్లేస్లో తిరుపతిరావు యాదవ్ అనే వ్యక్తిని అక్కడి నుంచే బీసీకి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చారు. అంటే సెకండ్ క్యాడర్కి సంబంధించిన వ్యక్తిని ఆయనకు ఇప్పుడు పగ్గాలు అప్పచెప్పారు అక్కడ. అయితే ఈ నేపథ్యంలోనే కేశినేని నాని సీటును కూడా కదిపే ప్రయత్నం చేస్తారని మొన్నటి వరకు అనుకున్నారు. ఎప్పుడైతే అక్కడ అదే సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని అక్కడ పెట్టేశారో ఇంకా కేశినేని నాని ఎంపీ అభ్యర్థిగా ఆయన అయితే జరిపే ఇది ఉండదు, ఖచ్చితంగా ఆయన సీటు సేఫ్ అనేది. కాకపోతే అది ఎవరు చెప్పలేదు, ఎవరికి వాళ్ళు వాళ్ళే ప్రచారం చేసుకుంటారు, వాళ్ళే క్లారిటీ ఇచ్చేస్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే వాస్తవానికి ఒకవేళ నానిని కనుక ఆ సీట్ నుంచి తప్పిస్తే ఆయన కుమార్తె శ్వేతను అక్కడ మైలవరం సీట్ నుంచి రంగంలో దింపబోతున్నారు అనే ఒక ప్రచారం అయితే సాగింది. అది ఇవ్వలేదు కాబట్టి ఇక్కడ వేరే అభ్యర్థిని పెట్టారు కాబట్టి ఖచ్చితంగా ఇంకా ఎంపీగా నానినే ఉంటారు, లేదు కుమార్తె కనుక సీట్ ఇస్తే నానిని మారుస్తారు అనే ఒక ప్రచారం చేశారు ముందు. కానీ అదంతా అవాస్తవం తేలిపోయింది. ఎందుకంటే అంత ఇమీడియట్గా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి కండువా కప్పుకొని నెక్స్ట్ డే సీట్ అనౌన్స్ చేయించుకున్న కేశినేని నాని ఇప్పుడు సీట్ లేదంటే ఆయన ఊరుకుంటాడా? ఆయనకు అవసరం అయితే అయినా వైఎస్ఆర్సీపీ అలాంటి పనులు చేస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారికి ఆ మాత్రం తెలియదా? కాకపోతే వీళ్ళకి వీళ్ళే ప్రచారాలు చేసేసుకుంటారు. అంటే ఒక రకంగా డీమోరలైజ్ చేయడం అనమాట. కేశినేని నాని గారిని డీమోరలైజ్ చేసేసి ఆయన్ని ఒక డేలా పడిపోయేలా చేసేసే ప్రయత్నం. అదిగో నీకు సీటు తీసేస్తారట ఉండదని. అది కొద్ది రోజులే సాగింది ప్రచారం, జరిగే పనులే జరిగిపోతుంటే ఇటువంటి ఫేక్ ప్రచారాలు అయితే ఎవరూ పట్టించుకోవాల్సిన అవసరం లేదని వైసీపీ నేతలు చెప్తున్నారు.